నమస్తే. ఈరోజు మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు విశేషంగా వృశ్చిక రాశి వారికి ఓవరాల్ ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు దైవారాధనలో ఉంటే బాగుంటుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి రాశ్యాధిపతి కుజుడవుతాడు. వృశ్చిక రాశి వాళ్ళు నిర్ణయాలు తొందరగా తీసుకోలేరు. కొంతమంది అంటే లేటుగా నిర్ణయాలు తీసుకోవటం ఒకటి. ఎప్పుడూ కూడా రెండు రకాలుగా మన పెద్దవాళ్ళు చెప్పారు. ఏం చెబుతారంటే తొందర ఒకటి, ఆలస్యం ఒకటి. ఆలస్యం అమృతం విషయం అంటారు. తొందరగా ప్రయాణం చేయండి, తొందరగా వెళ్ళండి అని చెబుతారు. అంటే ఇక్కడ కొన్ని విషయాల్లో తొందరగా చేయాలి, కొన్ని విషయాలు ఆలస్యం చేయాలి. దీనికి ఏం చేస్తారంటే రివర్స్ ప్రాసెస్లో ఉంటారు వృశ్చిక రాశి వాళ్ళు. పది మందిలో ఆరుగురు తొందరగా చేయాల్సిన పనులు తొందరగా చేయరు, ఆలస్యం చేసే పనులు తొందరగా చేస్తారు. అంటే ఇక్కడ వీళ్ళు ఆలోచన నిర్ణయాలు కానీ కొన్ని విషయాలు కానీ సమర్థవంతంగా నిర్వహించలేరు. అంటే మనస్సు ఎలా ఎలా ఉంటుందంటే ఒక రకంగా కఠినంగా ఉన్నా లోపల జాలిగుండె ఒకటి ఉంటుంది. వాగ్ధాటిని బాగా పెంచుకొని ముందుకు వెళ్ళలేరు. అంటే ఒకడు కొట్టు అనే లోపల కొట్టలేరు వీళ్ళు. అంటే స్లోగా ఉంటారు వీళ్ళు. మళ్ళీ కోపం ఉంటుంది, అన్నీ ఉంటాయి కానీ బట్ నిర్ణయాన్ని సరైన నిర్ణయంలో సరైన పద్ధతిలో సరిగా తీసుకోలేరు వీళ్ళు. ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. వీళ్ళు తీసుకో నిర్ణయాలు అనేది ఎక్కడ ఆలోచన చేయాలో అక్కడ ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుని తొందరగా పూర్తి చేయాలి. ఎందుకంటే లైఫ్ అనేది ఎక్కువ మనిషి ఎక్కువ కాలం బతకరు. ఇప్పుడు చూడండి, ఆస్ట్రానమీ ప్రకారంగా భూమి ఒక సెకను వేగంతో తొందరగా తిరుగుతుందట. అందువల్ల ఈ సంవత్సరం తొందరగా గడిచిపోయింది, చూసే లోపల గడిచిపోతుంది. మనిషి అరవై ఏళ్ళు బతికితే ముప్పై ఏళ్ళు నిద్రకే పోతుంది. ఈ ముప్పై ఏళ్లలో వాష్రూమ్కి, హాస్పిటల్కి, వాళ్ళ యొక్క కార్యక్రమాలకి, సినిమాలు చూడటానికి, ఎంజాయ్మెంట్ చేయటానికి చివరికి అసలు పది సంవత్సరాలే పర్టికులర్గా బతికేది మనిషి. అరవై డెబ్బై ఏళ్ళు అనుకుంటున్నారు కానీ మొత్తం మ్యాథమెటికల్గా క్యాలిక్యులేషన్ వేస్తే పది సంవత్సరాలే అలా ఉంటుంది ఇక్కడ. అందువల్ల చాలా జాగ్రత్త, తొందర నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. పది మందితో ఆలోచన చేసి నిర్ణయాలు చేయటం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. ఉగాది నుంచి ఉగాది వరకు చెప్పేది ప్రామాణికం. బట్ ఇది ప్రామాణికం కాదని చెప్పడానికి వీల్లేదు. ఇవి ఆంగ్లమానం ప్రకారంగా ప్రతి నెలలో మనం రాశి ఫలితాలు తెలుసుకున్నట్టుగానే ఇవి తెలుసుకోవచ్చు.
అంటే మన వాళ్ళు అనుకుంటుంటారు ప్రామాణికం కాదండి అని. కాదు, ప్రతి నెలలో రాశి ఫలితాలు తెలుసుకుంటున్నారు కదా, అలానే ఇవి కూడా తెలుసుకోవచ్చు, దాని తప్పేమీ లేదు. ఇలాంటి విషయాల్లో కొద్దిగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది కూడా నూతన సంవత్సరం, నూతన ఆంగ్లనామ సంవత్సరంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు. అయితే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు రాహుకేతువులు డిసెంబరు ఆరవ తారీఖు వరకు రాహు కుంభరాశిలోను, కేతు వచ్చేటప్పటికల్లా సింహరాశిలో ఉంటారు. రాహు దగ్గరికి వద్దాం ముందు. అయితే మిగతా గ్రహాలను కూడా మనం ప్రాతిపదిక తీసుకునే చెప్పాలి కాబట్టి, అతిపెద్ద గ్రహాలు కాబట్టి వీటిని మనం ప్రాతిపదికగా తీసుకుని చెప్తున్నాం. ఇక్కడ మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా చతుర్థంలో రాహు ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, విదేశాలకు వెళ్ళలేకపోవటం, విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే తృతీయంలోకి రాహు వస్తాడు. ఎప్పుడు వస్తాడు? డిసెంబర్ ఏడు నుంచి. అంటే చివరి డిసెంబర్లో చివరి రోజుల్లో తృతీయంలోకి ఎప్పుడైతే రాహు వస్తాడో అన్ని అనుకూలంగా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే డిసెంబర్ మాసం వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ అప్పుడు రాహు యొక్క ప్రభావం బాగుంటుంది. మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా కలిసి రావచ్చు. అయితే రాహు యొక్క ప్రభావం వల్ల ఏంటంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉండటం ఒకటి, కంపెనీలు మారటం ఒకటి, అలానే వ్యాపార సంబంధ విషయాల్లో కూడా అనుకూలంగా ఉండటం ఒకటి, దాని తర్వాత డబ్బు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ధనధాన్య వృద్ధి కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేటప్పటికల్లా కొద్ది జాగ్రత్తగా పడాలి. ఏమిటి? తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. అనవసరమైన మాటలు, అనవసరంగా గొడవలు పడే అవకాశాలన్నీ ఉంటాయి. అంటే లౌకికంగా ప్రవర్తించాలి అని అర్థం. కేతు యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే కేతు ప్రజెంట్ వచ్చేటప్పుడు సింహరాశిలో ఉన్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమ స్థానంలో ఉన్నట్టు అర్థం. ఈ దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, కానీ వివాదాలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న అవన్నీ కామన్గా తీసుకోండి, ఏం పెద్ద ఇబ్బందికరమైన వాతావరణం ఏమి ఉండదు. ఆర్థిక పరంగా అయితే పుంజుకుంటారు వీళ్ళు, ఆర్థిక పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అవమానాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవమానాలు జరగకుండా చూసుకోండి. అంటే బంధుమిత్రులతోటి, బంధువులతోటి, మిత్రులతో కొంత సహనంగా ప్రవర్తించండి. అనేక రహస్యాలన్నీ కూడా చెప్పొద్దండి. ఎదుటివాడు మంచివాడా కాదా అనేది ఆలోచన చెయ్యటాన్ని చెయ్యండి, కానీ మీ దగ్గరే శత్రువులు ఉంటారు, మిత్రులు కూడా ఉంటారు, పొంచి ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత మనం ఏదైతే ఉంటామో వాళ్ళ విషయంలో కూడా కొంత కేర్గా ఉంటే ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో చూస్తే, ముఖ్యంగా శని మనకి జూలై ఇరవై ఐదు దగ్గర నుంచి డిసెంబర్ పదవ వరకు పదవ తారీఖు వరకు రమారమి నూట నలభై రోజుల పాటు వక్రస్థితిలో ఉంటాడు మీనరాశిలో. ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు జరుగుతాయంటే, నేను ఇందా చెప్పినట్టుగా తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, వాహనాలు కానీ ధనధాన్య వృద్ధి కలుగుతుంది, డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఆర్థిక పరంగా నిలదొక్కుకుంటారు. కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఇంపార్టెంట్. అంటే అధిక శ్రమ కొద్దిగా తగ్గించుకోండి, శ్రమను తగ్గించుకోండి, కొద్దిగా వెసులుబాటు చేసుకోండి. డబ్బు గురించి మరింత వెంపర్లాడకూడదు. డబ్బు అవసరమే, నీడే. మనం డబ్బును ఎంతవరకు ఖర్చు పెట్టాలో తెలియదు కదా మనకి. ప్రపంచంలో ప్రజలకు ఏం తెలుసు అంటే, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే పదిహేను వందలు అవుతుంది, కానీ నేను యాభై వేల సెల్లు మట్టు కొంటాడు. ఇలాంటి విషయాల్లోనే టోటల్గా మనిషి ఫెయిల్ అయ్యేది. హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ కావడానికి అదే కారణం. ఆ విషయాల్లో కొద్దిగా జాగ్రత్త పడాలి. అంటే టోటల్గా వీళ్ళకి ఏమిటంటే గురువుని బలాన్ని మనం చూసుకునేటట్టయితే గురువు మారతాడు. జూన్ రెండో తారీఖు నుంచి కర్కాటక రాశిలోకి మారటం, అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున మళ్ళీ సింహరాశిలో సంచారం చేస్తారు. మరి ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చూస్తే, కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జూన్ రెండు నుంచి బాగుంటుంది వీళ్ళకి. కంటిన్యూగా జూన్ రెండు నుంచి సింహరాశిలో కూడా పెద్దగా వాళ్ళకి ఎఫెక్ట్ ఏమి ఉండదు. జూన్ రెండు నుంచి గురువు బాగుంటాడు, ధనధాన్య వృద్ధి కలుగుతారు, డబ్బులు బాగా సంపాదిస్తారు, వృత్తి వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైన కృషి చేస్తారు, అధిక లాభాల బాటలో ఉంటారు, వివాహాది శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపార విస్తరణ జరుగుతుంది, ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి, అధిక లాభాలు వస్తాయి, వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు, దుస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు, ఇళ్ళు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక అవమానం మినహా ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలన్నీ కూడా బాగుంటాయి. ఫైనాన్షియల్ పరంగా ఇంప్రూవ్మెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఇన్కమ్ అనేది గ్రోత్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి టోటల్గా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒక్కటి బంధుమిత్రులతోటి వాళ్ళతో కొంత జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని తొందరపడి నమ్మకూడదు. అంటే టోటల్గా వీళ్ళకి hundred out of seventy marks వేయచ్చు. సెవెంటీ పర్సెంట్ అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు. టోటల్గా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు అంటే ఇంకా సెవెంటీ ఫైవ్ కన్నా అబోవ్ రావాలంటే ఖచ్చితంగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలి.
వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఎలాంటి పరిహారాలు ఈ సంవత్సరం అంతా కూడా చేసుకుంటే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. చాలామంది కూడా రకరకాల అమ్మవారిని ఆరాధన చేస్తుంటారు. శని యొక్క ప్రభావం అనేది తగ బాగలేదు కాబట్టి దక్షిణకాళి స్తోత్రాన్ని పారాయణం చేయటం ఒకటి, అలానే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దాంతోపాటు వీళ్ళు తక్క చక్కగా బొబ్బర్లు, అలానే మినుములు, ఉలవలు దానం చేయటం చాలా మంచిది. వీలైతే వివాహం కాని వాళ్ళు అబ్బాయిలైనా అమ్మాయిలైనా కొంత లేట్ జరుగుతూ ఉంటుంటే అబ్బాయిలేమో కన్యాపాశుపతాశ్రుద్రాభిషేకం, అమ్మాయిలు వచ్చే వరపాశుపతాశ్రుద్రాభిషేకం, అఘోర గౌరీ పాశుపతాశ్రుద్రాభిషేకాలు, అలానే కుబేర మంత్రాన్ని చదవటం కూడా చాలా మంచిది. అంటే ఫైనాన్షియల్ పరంగా ఇంకా డెవలప్మెంట్ చెందడానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వ అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని రెండు జంట సర్పాలను దానం చేయటం చాలా మంచిది. ఎందుకంటే త్రిగ్రహ కూటములు ఈ సంవత్సరం, చాతుర్గ్రహ కూటాలు, పంచగ్రహ కూటాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు. అన్ని రాసుల వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండి వాళ్ళ భగవంతుడి యొక్క ఆరాధన. ఇంకొకటి ఏంటంటే అన్ని రాసుల వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మనిషి బతికేది లేదు, పెట్టేది లేదు. ఈ స్థలం కాదు, ఈ ఇల్లు కాదు. ఈ ఇప్పుడు ఇప్పుడున్న పేరు రేపటి రోజుల్లో మర్చిపోతారు తర్వాత రోజుల్లో. అందువల్ల డబ్బుని బాగా మంచి విషయాలకు డబ్బులు ఖర్చు పెట్టుకోండి, చెడ్డ విషయాలు దాచుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, మంచి వాహనాల్లో తిరగండి, మంచి బట్టలు వేసుకోండి, పిల్లలకు కూడా కొంత పొదుపు చేయండి, డబ్బులు ఇవ్వండి. మరీ విచ్చలవిడి వద్దు, అంటే మరీ దుబారా వద్దు, అలానే ఖర్చు చేయకుండా పిసినారితనం కూడా ఉండద్దండి. మిడిల్లో ఉండండి, దేనికి ఖర్చు చేయాలో దాన్ని ఖర్చు చేయండి. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత ఎక్కడ పుడతామో, పుడతారో పుట్టరో ఎవడికి తెలియదు. ఆ వచ్చిన పుట్టినవాడు ఎవడో తెలియదు, మళ్ళీ వచ్చినవాడు లేడు. అందువల్ల ఏదైనా సరే ప్రశాంతంగా ఉండి జీవితాన్ని ఏదో మనం పాత్రధారులం, భగవంతుడు పంపించాడు ఈ పాత్ర, ఈ డ్రామా పాత్ర అయిపోగానే వెళ్ళిపోవటం అంతే, ఇంకేం లేదు అక్కడ. డ్రామా ముగించుకొని వెళ్ళిపోవటం అంతే. అందువల్ల ప్రేక్షకులందరూ భగవంతుడి యొక్క ఆరాధన చేయండి, అందరూ మంచిగా ఉండాలని కోరుకోండి అంతే.
సో మీరు చెప్పినట్టుగానే ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుందాం. ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.